జై హింద్. సో ఈ ఆడవాళ్లకు బస్సు ఫ్రీ అని ఇప్పుడు నాకు తెలిసి Andhra Pradesh లో అయింది. సో నాకు తెలిసింది ఇప్పుడే Andhra Pradesh లో అయింది. సో ఎప్పటి నుంచో Telangana లో ఉంది. సో నేను మొన్ననే Telangana పోయినా. సో Telangana నుంచి వెళ్ళి యాదగిరిగుట్ట పోయినా. సో ఈ జర్నీలో, ఈ బస్ జర్నీలో ఒక చిన్న తప్పు అయితే జరిగింది. సో అది ఎవరిది తప్పు, టికెట్లు తీసే కండక్టర్ది తప్ప, లేదంటే అక్కడ రన్ అవుతున్న గవర్నమెంట్ తప్ప, లేదంటే ఒక ముసలమ్మ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చిన ముసలమ్మ, ఆ ముసలమ్మ తప్ప, మీరే నాకు కామెంట్ చేసండి. నాకైతే అర్థం కాలే. బట్ ఆడ ఒక తప్పు అయితే జరిగింది. సో హైదరాబాద్ నుంచి వెళ్ళి యాదగిరిగుట్టకు 110 120 రూపాయలు ఛార్జ్ చేసుకుని నాకు. సో ఓకే అని ఇక అది సిటీ దాటినాక పల్లెటూరుకి వెళ్ళిపోతుంది ఇక బస్సు. ఆ పల్లెటూరులో ఒక ముసలమ్మ ఎక్కింది. సో అది ఎక్స్ప్రెస్ బస్ అంట, బట్ ఆధార్ కార్డు నడుస్తుంది. సో ఆ ముసలమ్మ ఎక్కినాక ఆధార్ కార్డు చూపెట్టింది. ఆధార్ కార్డు చూపెట్టినాక కండక్టర్ వచ్చి అందరి ముంగట ఒర్రిల్లు, ఏం మాట్లాడుతున్నావు, ఇది నీది కాదు ఆధార్ కార్డు, ఇందులో ఎంత వయసు అమ్మ ఉంది, వయసు పిల్లుంది, నువ్వేమో ముసలమ్మ లక్కున్నావు, ఇది నీదేనా ఆధార్ కార్డు, చల్ పైసలు అది ఇది అని అన్నాడు. గట్టి కొర్రిండు. బస్సు మొత్తం వాళ్ళని చూసిండు. సో గట్టి గట్టి కొర్రి పైసలు తీసుకుండు. 85 రూపాయలు 90 రూపాయలు ఏమో ఛార్జ్ చేసిండు. ఓకే బాగుంది. ఓకే నేను దాని తర్వాత మళ్ళీ బస్సు మూవ్ అయింది. మళ్ళీ కొంచెం దూరం పోయినాక కొంతమంది ముస్లిం గర్ల్స్ గురక వేసుకొని ఎక్కిళ్ళు. సో వాళ్ళు కూడా ఆధార్ కార్డు ఇచ్చిళ్ళు. వాళ్ళు కూడా ఆధార్ కార్డు ఇచ్చినాక సో వాళ్ళ టికెట్ అయితే ఏం చూడలే, ముఖం అయితే చూడలేడు. సో టికెట్ అయితే తీసి ఇచ్చిండు. నాకు అర్థం కాలే, టికెట్ తీసి ఇచ్చిండు, సరే మంచిగానే ఉంది అని నేను సైలెంట్ ఉన్నా. మళ్ళీ డౌట్ వచ్చింది, అరే ఈ ముసలమ్మ ముఖం చూసి ఈ ఆధార్ కార్డులో నువ్వు కాదని నువ్వు చెప్తున్నావు, మరి ఈడ గురకలు వేసుకొని వచ్చిల్లు, గురకేసుకొని వచ్చిల్లు అని మళ్ళీ చెప్తున్నా. అండ్ ఈ వీడియోకు హిందూ ముస్లిం అనేది కాదు, కులం మతం భేదం అనేది కాదు, మన ప్రజలకే, మన అందరం కలిస్తేనే కదా దేశం. సో మన ప్రజలకే ఒక మోసం అనేది జరుగుతుంది. సో ఆ ముసలమ్మ బాధ పడ్డ ఆ ముఖం నాకు ఆ కండ్లలో ఇంకా తిరుగుతుంది ఆ ముఖం. సో అందుకొరకే ఈ వీడియో తీస్తున్నా. అండ్ అక్కడ డెఫినెట్లీ ఒక తప్పు అయితే జరిగింది. అది ఓల్డ్ జరిగింది, అసలు ఎట్లా జరిగింది నాకైతే ఇంకా కూడా అర్థమవుతలేదు. వారం 10 రోజులు అవుతుంది వచ్చి, బట్ నాకు ఇంకా కూడా అర్థమవుతలేదు అసలు ఏం జరిగింది, తప్పు ఆ ప్రభుత్వాన్ని తప్ప, ఫ్రీ బస్సులు పెట్టుడే తప్ప అనేది నాకు అసలు అర్థం కాలే. సో పాయింట్ల కదా. సో అక్కడ వాళ్ళు గురుకేసుకొని ఎక్కినాక వాళ్ళది కూడా టికెట్ తీసి ఇచ్చేసిండు వాళ్ళ, బట్ వాళ్ళ ముఖం చూడలే ఏం చూడలే. సో నేను దిగేటప్పుడు నేను అడిగిన, అన్న అందరిది ముఖం చూసి ఆధార్ కార్డులో ఉన్న ముఖం చూస్తే నువ్వు టికెట్ ఇస్తావు అంటే, అంతే మా రూల్ అది, Telangana రూలే కదా తంబి అని అన్నాడు. మంచిగానే ఆన్సర్ ఇచ్చిండు. ఇక నాకు అర్థం కాలే అక్కడ, నాకు ఆ రోజు మొత్తం మనసున పడలే. ఆ టెంపుల్ని చూసి ఆనందపడాలనా లేదంటే ఆ బస్సులో జరిగిన మ్యాటరే నాకు తిరిగే తిరుగుతుంది. ఇప్పుడు నాకు మీరే కామెంట్ రూపంలో చెప్పండి బ్రో, తప్పు జరిగింది బస్ కండక్టర్ది తప్ప. టికెట్ ఆమె పల్లెటూరులో ఎక్కింది, పల్లెటూరులోనే దిగింది. ఆధార్ కార్డు ఆమెది కావచ్చు కాకపోవచ్చు, బట్ ఆమె భాష చూసి అయితే తెలిస్తే వచ్చే Telangana నా కాదా, లేదంటే ఇక్కడ దిగుతున్నావు ఇక్కడ ఎక్కుతున్నావు అంటే, లేదంటే లగేజ్ని బట్టి చూడొచ్చు కూడా. వాళ్ళ యొక్క సంచి, Telangana ముసలోళ్ళు ఒక సంచి పట్టుకొని ఎక్కుతారు దిగుతారు. ఆ లగేజ్ రూపంలో చూసి కూడా బస్ కండక్టర్కు టికెట్ తీయాలన్నా తీయద్దా అనేది తెలియాలి. ఇది మీరు అనుకుంటున్నారు కావచ్చు ఇప్పుడు 85 రూపాయలు 90 రూపాయలు పెద్ద మ్యాటర్ అని. నీకు నాకు మ్యాటర్ కాదు. 85 రూపాయలు 90 రూపాయలు 200 300 నీకు నాకు మ్యాటర్ కాదు. కానీ పెన్షన్ మీదనే బతుకుతున్న ఆ ముసలమ్మకు 80-90 రూపాయలు 100% మ్యాటర్ అయింది. అండ్ ఆ చుట్టుపక్కల ఆయన ఇష్యూ చేసిన అది కూడా మ్యాటర్ అయింది. ఒకటి ఆయన అంత గట్టి కొర్రడం, రెండోది ఆమె దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకోవడం, ఇది నాకైతే నచ్చలే. నేను అడిగితేనేమో ఇది మా గవర్నమెంట్ ఆధార్ కార్డు చూసే అని, ఆధార్ కార్డు చూసే మేము టికెట్ ఇస్తున్నాం. సో ఇప్పుడు మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హిందూ ముస్లిం అని మళ్ళీ మాట్లాడతలేను, అస్సలు మాట్లాడతలేను. కానీ ఈ గురకలలో వేసుకొని, ఈ గురక ఏదైతే వాళ్ళ డ్రెస్ కోడ్ ఉంది, ఆ డ్రెస్ కోడ్లా ఎవరు ఉన్నారు, అసలు ఆడవాళ్ళే ఉన్నారా మగోళ్ళు ఉన్నారా కూడా తెలియదు, తెలుస్తుందా తెలియదు. సో ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు Andhra Pradesh లో కూడా బస్సు ఫ్రీ పెట్టిల్లు. కానీ ఆడ నాకు నచ్చింది ఆధార్ కార్డ్, ఎలక్షన్ కార్డ్, ఏదన్నా ఫోటో ప్రూఫ్ నాకు అద్భుతంగా నచ్చింది. ఇక్కడ అట్లా కాదు, Telangana లో అట్లా కాదు. Telangana లో ఓన్లీ ఆధార్ కార్డే, ఎలక్షన్ కార్డ్ ఏది నడవదు, ఆధార్ కార్డే. కానీ Andhra Pradesh లో Pawan Kalyan అదే అంట కదా, అదే నాకు నచ్చుతుంది. Pawan Kalyan ఏ కానీ Chandrababu కానీ Nara Lokesh వాళ్ళ మైండ్ సెట్ చూడండి, ఫోటో ప్రూఫ్
ఎంపిక చేసిన 5 రకాల బస్సుల్లో నిర్ణీత గుర్తింపు కార్డు, అది ఆధార్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, రేషన్ కార్డు చూపించి రాష్ట్రం మొత్తం.
అది ఎక్సలెంట్ ఐడియా, అసొంటి ఐడియా ఉండాలి. అయినా సరే ముందుగా నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా Pawan Kalyan కానీ Chandrababu నాయుడు గారికి కానీ లేదంటే Nara Lokesh గారిని కానీ, అన్న ఈ కూటమి ప్రభుత్వానికి ముందే చెప్తున్నా అన్న, ఈ చిన్న చిన్న విషయం చాలా అక్కడనైతే అయితే పెద్ద పెద్దగా వాళ్ళు మాట్లాడతారు. సో ఇలాంటి విషయం కాకుండా చూసుకోండి. అండ్ ఫ్రెండ్స్ మీరైతే నాకు కామెంట్ చేయండి, ఇక్కడ కండక్టర్ది తప్ప, లేదంటే ఆ ముసలమ్మ తప్ప, లేదంటే ఆడ ఉన్న గవర్నమెంట్ తప్ప, లేదంటే అసలు ఫ్రీ బస్సులు వేసుడే తప్ప, నాకు అసలు ఇక్కడ ఎక్కడ తప్పైంది అన్నది నాకు అర్థం కాలే. సో మీరైతే నాకు కామెంట్ అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, జై హింద్.